Hey, hello guys, welcome to day to day updates with Kalyan. So మన వర్కౌట్ వచ్చేసి ఇవాళ బ్యాక్ అనమాట. చలో స్టార్ట్ చేద్దాం మనమైతే వర్కౌట్.
స్టార్టింగ్ వచ్చేసి బాడీ వెయిట్ పుల్అప్స్ అనమాట. సో ఇవి స్టార్టింగ్ టు ఫెయిల్యూర్ వరకు తీసుకెళ్తాను నేను. ఇది 15 into 4 sets complete చేసేసుకున్నాను అనమాట. సో ఒకవేళ బాడీ వెయిట్ తోటి రాకపోతే రెసిస్టెంట్ బ్యాండ్ తోటి కూడా చేయొచ్చు మనకి. సో ఈ పుల్అప్స్ అనేది మెయిన్ టార్గెట్ మనకి. సో నెక్స్ట్ వచ్చేసి lat pull down front. So ఇది కూడా స్టార్టింగ్ టు ఫెయిల్యూర్ వరకు తీసుకెళ్ళాను, 15 into 4 sets. అలాగే బ్యాక్ ఒక 5 వేరియేషన్స్ అండ్ బైసెప్స్కి ఒక 3 వేరియేషన్స్ అయితే కంప్లీట్ చేసుకున్నా. సో అండ్ తర్వాత కవర్ చేసుకొని సో వర్కౌట్ అయితే డే ఎండ్ చేసినాం అనమాట. సో మన టాపిక్ ప్రకారం అయితే మనకి protein intake calculated గురించి చెప్పిన అనమాట. సో అది క్యాలిక్యులేటెడ్ ఎంత ఇంపార్టెంట్ అనేది మీకు ఇప్పుడు ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. So go with watch it.
Guys, మీకు మార్నింగ్ చెప్పినా కదా నేను క్యాలిక్యులేటెడ్ డైట్ అని చెప్పేసి. సో మనం క్యాలిక్యులేటెడ్ తీసుకుంటే ఎంత క్లారిటీగా ఉంటుంది అని చెప్పేసి. సో నేను ఇప్పుడు తీసుకున్న 100 gram rice and 100 gram chicken. So 100 gram rice వచ్చి 129 క్యాలరీస్ అండ్ అలాగే కార్బోహైడ్రేట్ వచ్చి 27 grams and also chicken 237 calories in 100 gram and protein వచ్చి 27 గ్రామ్. సో ఈ విధంగా క్యాలిక్యులేటెడ్గా ఉంటే మీకు ఏంటంటే మీకు రిజల్ట్ కూడా అంతే క్యాలిక్యులేటెడ్ ఉంటుంది. ఎట్లా అంటే సో ఇప్పుడు మీరున్న వెయిట్ వచ్చేసి ఒక 70 కేజీస్ ఉన్నారు. సో అరౌండ్ మీరు ఒక కేజీకి 1 గ్రామ్ లాగా తీసుకుంటే 70 గ్రామ్ protein మీరు పర్ డే ఈజీ కన్సూమ్ చేయొచ్చు. ఒకవేళ మీ డైజెస్టివ్ బాగుంది అనుకుంటే, మీరు మజిల్ మాస్ పెంచాలి అని అనుకుంటున్నారంటే you can definitely consume, no problem. 140 వరకు మీరు ఈజీగా వెళ్ళొచ్చు. సో అంత మించి ఎక్కువ తీసుకుంటే మనకు డైజెస్ట్ కెపాసిటీ ఉండాలి. సో అలా లేదనుకో, సో మనకి ఫుడ్ పాయిజన్ ఇలాంటివి కానీ, సో డైజెస్ట్ కాకపోవడం కానీ ఇలాంటివి వస్తాయి. సో అందుకే లిమిటెడ్ protein కూడా ఎంత హెల్తీయో దాన్ని తీసుకోవడం కూడా అంతే హెల్తీగా తీసుకోవాలి. అండ్ ఆల్సో ఇంకోటి, జిమ్కి వెళ్తేనే protein తీసుకోవాలి అని చెప్పేసి అట్లా ఏముండదు. నువ్వు ఇంట్లో వర్కౌట్ చేసుకుంటా, జస్ట్ బాడీ వెయిట్ వర్కౌట్ చేసుకుంటా, లేదంటే గ్రౌండ్ వర్కౌట్ చేసుకుంటా కూడా నువ్వు protein కన్సూమ్ చేయొచ్చు. సో ఎట్లా అంటే నీకు బాడీకి డెఫినెట్లీ protein అనేది, కార్బ్స్ అనేది, సో నీకు అవసరం, ఫ్యాట్ అనేది కంపల్సరీ అవసరం, ప్రతి మనిషికి అది అవసరమే ఉంటుంది. సో అట్లానే మీరు డైలీ మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చికెన్ మీరు నార్మల్గా తిన్నా, ఎగ్స్ తిన్నా దాంట్లో protein వస్తుంది, ఫ్యాట్ వస్తుంది. సో అట్లాంటి అవసరం ఉన్నప్పుడు protein కన్సూమ్ చేయడంలో ఏముండదు. సో మనకి ఏదైతే protein అనేది మనకి ఫుడ్ ఇంగ్రీడియంట్స్లో ఏదైతే మనకి రాదో అది సప్లిమెంట్ ద్వారా వస్తుంది. సో అంతేగాని సో నువ్వు వర్కౌట్ చేస్తేనే protein shake తాగాలి, లేకపోతే లేదు ఇవాళ రెస్ట్ కదా ఇవాళ తీసుకోవాలన్నా అవసరం లేదా, వర్కౌట్ చేయలేదా లేదు, జస్ట్ అట్లా ఏముండదు. మీరు కన్సూమ్ అనేది చేయొచ్చు. protein intake అయితే మాత్రం తీసుకోవచ్చు, దానికి పెద్ద ప్రాబ్లం ఏమి.
సో గైస్, మీకు protein తీసుకోవచ్చా అనే దాని మీద మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటా. సో ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చి ఉంటే share and subscribe it. Subscribe చేయడం అయితే మస్ట్ మర్చిపోదు, మస్ట్ అండ్ చూడు. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ అయితే ముందుకు వస్తాను. Keep supporting me. Thank you.